నీ పేరేంది?
నా పేరు మహేష్.
సో ఎట్లా ఉంది మరి 10 సంవత్సరాల కేసీఆర్ పాలన చూసిండ్రు, ఇప్పుడు 2 సంవత్సరాల కాంగ్రెస్ పాలన కూడా చూస్తున్నారు, ఎట్లా ఉంది?
10 సంవత్సరాల కేసీఆర్ పాలన 2100 సంవత్సరం ముందడుకుండే, 2100 సంవత్సరం ముందడుకుండే 10 సంవత్సరాల పాలన.
ఉమ్, ఉమ్,
ఈ 2 సంవత్సరాల పాలన 1960 60 70 మధ్య కాలంలో ఉంది.
ఉమ్,
అంటే అంత దిగజారిపోయినాం మనం.
ఉమ్,
ముందడికి భవిష్యత్ ముందడికి పోనికే వెనక పోనికే ఈ 2 సంవత్సరాలు చాలు.
ఉమ్,
ఒక 50 ఏళ్ళు మనం వెనక పోయినాం.
ఉమ్, ఉమ్,
2 సంవత్సరాల 10 సంవత్సరాల 100 సంవత్సరాలు ముందడుకు పోయినాం మనం కాంగ్రెస్ అధికారం.
ఉమ్. మళ్ళీ సరే ఓట్లు ఎవరికి వేస్తావు మరి? మీ దగ్గర బై ఎలక్షన్లు కదా.
ఈసారి మేమైతే బీఆర్ఎస్కే ఇస్తాం ఖచ్చితంగా. కేసీఆర్ని మళ్ళీ ముఖ్యమంత్రి కావాలంటే ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో మళ్ళీ కేసీఆర్ అనేవాడే కావాలి.
ఉమ్, ఉమ్,
ఒకవేళ కేసీఆర్ వస్తేనే ఇప్పుడు వీళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీలు కానీ, వాళ్ళు ఇంకా 420 హామీలు కానీ ఏవైనా కేసీఆర్ వస్తే ఇక్కడ గవర్నమెంట్ ఇక్కడ బీఆర్ఎస్ వస్తేనే ఆ 420 హామీలు అమలు అయ్యే ఛాన్స్ కొన్నైనా ఉంటాయి.
ఉమ్, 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 ఉమ్,
అవి కాకపోతే 5 ఏళ్ళు మనమే ఉంటాం కాబట్టి వాళ్ళు ఇచ్చే అవకాశం అయితే కనిపించదు ఇక్కడ.
ఉమ్.
ఇంకో విషయం ఏంటంటే గవర్నమెంట్ మీద వ్యతిరేకంగా ఉన్నదనే కారణం ఏంటంటే నామినేషన్ల పరంగా చూసుకుంటే RRR బాధితులు వేశారు, నిరుద్యోగులు వేశారు, ప్రతి ఆటో కార్మికులు వేశారు, ప్రతి ఒక్కరూ నామినేషన్ వేశారు మన రేవంత్ రెడ్డి వ్యతిరేకంగా.
అవును. ఉమ్.
ఇంకా మాకు గెలిచే అవకాశం 100కు 100% ఉంది బీఆర్ఎస్కి. వ్యతిరేకులు.